యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు మండల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారెంటీ ఇచ్చింది ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారెంటీ అని నేను ఇక్కడికే అడుగుతున్నాను ఎమ్మెల్యే గారిని ఇదేనా మీరు ఇచ్చినటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారెంటీ అని నిరసన వ్యక్తం చేయడం ప్రజాస్వామికమైన హక్కు మా నిరసన వ్యక్తం చేస్తుంటే పోలీసు వాళ్ళ ముందు నుంచే ఇక్కడ ఉన్నట్టు నా పోలీసు వాళ్ళంటే మాకు అందరు గౌరవమే మా యుగేందర్ రెడ్డి గారు కూడా మా గౌరవం వేసారంటూ కూడా కానీ మరి వాళ్ళకి నీ వద్దు చేస్తున్నావు నీ అధికారుల చేస్తున్నావు మాకు అర్థమైతే లేదు శాంతియుతంగా నిరసన చేసే అధికారం రైట్ ప్రతి పౌరుడికి ప్రతి పార్టీకి ఉంటది కాబట్టి శాంతియుతంగా మా నిరసనకు సహకరించాలని కోరుకుంటున్నా సోదరునారా ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మిత్రుడు తుమ్మల వెంకటరెడ్డి గారు అదేవిధంగా జోష్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో నా మీద కేసులు పెట్టుకున్నా పర్వాలేదు అది చిన్న పోరాల ముడ్డు దూడ్చుకున్నది కూడా అక్కర్ రాదు సంతపం చెప్పాలి కాదు చిన్న పోరాల ముడ్డు దూడ్చుకున్నది కూడా అది కాదు ఇవాళ పూర్తి అర్థమైపోయింది పూర్తి అర్థమైపోయింది అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు గారు స్పష్టం చేస్తున్నారు మీరు ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చారు ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చారు దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి రేవంత్ రెడ్డి గారు నిన్న శాసనసభ సాక్షిగా సిబిఐ కేసు వేయడం జరిగింది కేసారు ఇంకా ఒకటే విషయం చెప్తా ఉన్నాం ఆ కాళేశ్వరమే మునిగిపోలే కాళేశ్వరమే పాడగాలి కాళేశ్వరాన్ని ఇలా పక్క పెట్టి ఈ రైతాంగాన్ని మొత్తం తప్పుదో పట్టిస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు అందుకనే సోదా ఒకటే విషయం ఎప్పుడైనా కూడా కాళేశ్వరం ఏదో ప్రాబ్లం రావచ్చు ప్రాబ్లం అది రిపేర్ చేసుకుంటే ఇలా నీళ్ళు వచ్చేయండి కానీ ఇలా దాన్ని పొగబెట్టి మొత్తం కేసీఆర్ వడి పడి కేసీఆర్ మీద కేసులు పెట్టడం కానీ వేరే చేసే పని మీద కూడా ఈ సందర్భంగా పని చేస్తాం అదే విధంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఇప్పటి కూడా ఇలా చేయలేని పరిస్థితి ఈ విధంగా ప్రజలందరినీ మద్దతు పెట్టుకుంటూ తెలంగాణను హోమ్ చేస్తూ తప్పితే ఒక చంద్రబాబు కోవడం తప్పితే వేరే కాలం గురించి సందర్భంగా పని చేస్తూ ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా ఎందుకంటే ఇంకా ముందుకి ఏ ఇచ్చి కూడా చెల్లవు ఒకవేళ రెండు సంవత్సరాలు అయితే ఉంటాం మూడు మూడు సంవత్సరాలు ఉంటాం మూడు సంవత్సరాలు జరిగేది కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద సిబిఐ కేసును పెట్టడం జరిగింది నిజంగా ఇది దురదృష్టకరం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రెండు ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిస్తున్న మన కేసీఆర్ గారి మీద కేసు పెట్టడం నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం ఒకసారి ఆలోచన చేయాలి మరి ఎలాంటి ఘటబద్ధత లేకుండా మరి జస్టిస్ కోస్ కమిషన్ వేసి మరి ఏకపక్షంగా మరి నిర్ణయం తీసుకురు మరి ఒకసారి కోచ్ కమిషన్ ఆలోచన చేసినట్టయితే నిజంగా పోస్ట్ కమిషన్ కు చట్టబద్ధత లేదు కేవలం అది పోస్ట్ కమిషన్ కాదు అది కాంగ్రెస్ కమిషన్ అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిషన్ ఏకపక్షంగా ఎలాంటి ఆధారాలు లేకుండా మరి కేవలం కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలి ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారిని జైలు పంపాలనే కుట్రతోటి రేవంత్ రెడ్డి మరి అలా కేసు సిబిఐకి అప్పగించడం జరిగింది నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి ఈ రేవంత్ రెడ్డి నిజంగా ఒక ఈ భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు కానీ ఇంత ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి నిజంగా నిజంగా రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి కేవలం కక్ష సాధింపు కోసం ఒక ముఖ్యమంత్రి పదవి చేట్టి ఆనాడు కేసీఆర్ గారు జైలు పంపిణా ఉద్దేశంతో మరి కేవలం కక్ష తోటి కేసీఆర్ గారిని కూడా జైలు పెట్టాలని ఇంకొక దుర్మార్గమైన చర్య తోటి మరి కేసీఆర్ మీద కేసులు పెట్టడం జరిగింది ఒకసారి ఆలోచన చేయాలి ఆనాడు రెండు వేల పద్నాలుగులా మన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గజ దొంగైనటువంటి రేవంత్ రెడ్డి మరి చంద్రబాబు గారి ఆలోచనలతోటి చంద్రబాబు సూచనలతోటి మన ఎమ్మెల్యేలను కొని ఆనాడు మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిండు దాని కారణంగా యాభై లక్షల డబ్బులతోటి డబ్బు సంచులతోటి దొరికిన ఒక దొంగ ఒక బందిపోటు దొంగ ఈ రేవంత్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి లేదు రేవంత్ రెడ్డికి నిజంగా నైతిక ఉంటే రాజీనామా చేయాలి ఎందుకంటే కాళేశ్వరం కూలిపోయినటుళేశ్వరం రెండు పిల్లలు ఈ రోజు ఇరవై నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి రిపేర్ చేయకుండా ఎండబెట్టి ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు తరలించే కుట్రలో భాగమే ఈ రకంగా చేస్తుండు నిజంగా ఇది ఇది రేవంత్ రెడ్డి పాలన ఎట్టుందంటే చంద్రబాబుకు మేలు చేయడానికి ఆంధ్ర ప్రభుత్వానికి మేలు చేయడానికి పనిచేస్తుంది తెలంగాణ ప్రాంత ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తలేడు ఒకసారి ఆలోచన చేయాలి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి అనేక ఎస్ఎల్పిసి కడితే కుప్ప ఊరిపోయింది మన అదే రకంగా సుంకిశాల ప్రాజెక్టు కడితే కుప్ప ఊరిపోయింది మరి అదే రకంగా ఏ ప్రాజెక్టు పరిపాలన వాళ్ళకు నైతికత లేకుండా కేవలం కక్ష సాగింపుతోటే మరి రేవంత్ రెడ్డి గారు మరి అలా కేసీఆర్ కేసు పెట్టిండు బేషరత్ ఈ కేసును ఉపసంహరించుకోవాలి తెలంగాణ భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలు చేసిన కేసీఆర్కి ప్రాంతం అంతా కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటుంది ఎలాంటి కేసులు పెట్టా కానీ ఎలాంటి కేసులు పెట్టా గానీ ప్రజాక్షేత్రంలో కోర్టుల మీద చట్టాల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది ఎన్ని కేసులు పెట్టినా మేము కడిగిన మొత్తం వాళ్ళే మన కేసీఆర్ గారు బయటకు వస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ

అయోమయంలో వేయడం అనేది కరెక్ట్ కాదు మీకు సాధనైతే మీకు సరైన పాలన అందించండి మీ ఇచ్చిన బామీలన్నీ నెరవేర్చాలని మేము డిమాండ్ చేయడం